Hello friends, welcome to our channel. Friends, మనకి తెలంగాణ జిల్లా కోర్టుల్లో పనిచేయడానికి సంబంధించి అన్ని జిల్లాల నుంచి junior assistant, record assistant, typist cum assist అనేటువంటి జాబ్స్కి సంబంధించి గవర్నమెంట్ jobs యొక్క నోటిఫికేషన్ అఫీషియల్గా తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్టులకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల కోసం మీకు ప్రీవియస్ పేపర్స్తో పాటు జీకే, ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ మెటీరియల్స్ కూడా 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇందులో మీకు ప్రీవియస్ పేపర్స్తో పాటు జీకే 10,000 ప్లస్ ప్రీవియస్ బిట్స్ ఉన్నాయి, అన్ని టాపిక్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇంగ్లీష్కి సంబంధించి 10,000 ప్లస్ ప్రీవియస్ బిట్స్ అయితే ఉన్నాయి. స్టాటిక్ జీకే, కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా మీకు ఈ మెటీరియల్లో కవర్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే కోర్టు జాబ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి తెలంగాణ అభ్యర్థులు ఉన్నారో, సో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి BSK jobs అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు హోమ్ పేజ్లోనికి వెళ్ళినట్లయితే TGPSC అని చెప్పేసి మీకు ఒక సెక్షన్ అయితే కనిపిస్తుంది. ఆ సెక్షన్లో మీకు ఈ కోర్స్ అయితే ఉంటుంది. ఇమ్మీడియట్గా ఈ కోర్స్ అయితే తీసుకోండి. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి తెలంగాణ జిల్లా కోర్టుల నుంచి రిలీజ్ అయినటువంటి ఈ రిక్రూట్మెంట్స్కి సంబంధించి కొన్ని జిల్లాల్లో జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి, మరికొన్ని జిల్లాల్లో జూనియర్ అసిస్టెంట్ పోస్టులు అయితే లేవు. సో చాలా వరకు జిల్లాల్లో టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ పోస్టులు, అలాగే రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో స్టెనోగ్రాఫర్కి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ చూసుకుంటే 2 or 3 డిస్ట్రిక్ట్స్లో మాత్రమే మనకి జూనియర్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే మీరు ఒక జిల్లాకి సంబంధించినటువంటి క్యాండిడేట్ మరొక జిల్లాకి సంబంధించిన పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఒక స్టేట్కి సంబంధించినటువంటి వారు తెలంగాణలో ఉన్నటువంటి ఈ డిస్ట్రిక్ట్ కోర్టు వేకెన్సీస్కి సంబంధించి అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఎందుకంటే వీటికి ఆల్ ఇండియా సిటిజన్ ఎలిజిబుల్ అని చెప్పేసి నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. సో కొన్ని జిల్లాలకి సంబంధించి ఈ నెల 23వ తేదీ అప్లికేషన్స్ పెట్టుకోవడానికి లాస్ట్ డేట్ ఉంది. మరికొన్ని జిల్లాలకి 25వ తేదీ ఉంది. మరికొన్ని జిల్లాలకి 30వ తేదీ ఉంది. మరికొన్ని జిల్లాలకి ఈ నెల 28వ తేదీ అప్లికేషన్స్ పెట్టుకోవడానికి లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. కొన్ని జిల్లాలకి సంబంధించి ఎగ్జామినేషన్ వచ్చేసి డిసెంబర్ 7న మనకి ఎగ్జామినేషన్స్ ఉన్నాయి. మరికొన్ని జిల్లాలకి సంబంధించి డిసెంబర్ 8న ఎగ్జామినేషన్స్ ఉన్నాయి. తర్వాత డిసెంబర్ 12th, December 15న ఎగ్జామినేషన్స్ ఉన్నాయి. సో ఈ విధంగా మనకి single written examination and interview ద్వారా సెలక్షన్ చేసి jobs అయితే ఇస్తారు. ఇవన్నీ కూడా గవర్నమెంట్ jobs అన్నమాట. సో ఈ పోస్టులకి సంబంధించి మీకు డైలీ క్లాసెస్ కావాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని చెప్పేసి కామెంట్ చేయండి. మీకు డైలీ క్లాసెస్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నోటిఫికేషన్స్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూద్దాము. సో ఇక్కడ చూసుకుంటే జిల్లా కోర్టుల నుంచి రిలీజ్ అయినటువంటి ఉద్యోగాలకి he or she is a citizen of India కలిగి ఉన్నట్లయితే, ఇండియన్ సిటిజన్ అయి ఉన్నట్లయితే ఈ జిల్లా కోర్టు ఉద్యోగాలన్నిటికీ కూడా అందరూ అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తెలంగాణకి సంబంధించిన జిల్లా కోర్టు ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు. ఇతర రాష్ట్రాల వారు ఈ డిస్ట్రిక్ట్ కోర్టుకి అప్లై చేయాలి అంటే ఆ జిల్లాకి సంబంధించినటువంటి ఆ జిల్లా వారు మాట్లాడేటువంటి తెలుగు భాష ఖచ్చితంగా వచ్చి ఉండాలి. సో ఇక్కడ నేను మీకు జయశంకర్ భూపాలపల్లి అనేటువంటి జిల్లాకి సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ చెప్తాను. అన్ని జిల్లాలకి సంబంధించిన వేకెన్సీస్ యొక్క క్వాలిఫికేషన్స్, ఏజ్ లిమిట్ అన్నీ కూడా సేమ్ ఉంటాయి. బట్ ఎగ్జామినేషన్ డేట్స్ అలాగే అప్లికేషన్ సబ్మిట్ చేసేటువంటి డేట్స్ మనకి డిఫరెంట్గా ఉన్నాయి. సో ఈ నోటిఫికేషన్ మనకి పబ్లిష్ చేసింది 11th నవంబర్న పబ్లిష్ చేశారు. మనకి అప్లికేషన్స్ స్టార్టింగ్ వచ్చేసి 12th November నుంచి మనకి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇంకా క్లోజింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్స్ వచ్చేసి ఈ జయశంకర్ భూపాలపల్లికి సంబంధించినటువంటి జిల్లాకి 25th November లోపు మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలి. మరికొన్ని జిల్లాలకి 23rd November last date అయితే ఇచ్చారు. అన్ని జిల్లాలకి సంబంధించిన పీడిఎఫ్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత అప్లికేషన్స్ను స్క్రూటినీ చేసేది ఎప్పుడంటే 28th నవంబర్న స్క్రూటినీ చేస్తారు. హాల్ టికెట్స్ ఎప్పుడు ఇష్యూ చేస్తారు అంటే 4th డిసెంబర్న మనకి ఇష్యూ చేయడం జరుగుతుంది. మనకి OMR based examination conduct చేస్తారు, ఆన్లైన్ ఎగ్జామినేషన్ కాదు, OMR based examination ఉంటుంది. 8th డిసెంబర్న మనకి ఈ OMR based examination అయితే కండక్ట్ చేస్తారు. ఇంకా date of skill test for steno టైపిస్ట్కి సంబంధించి వచ్చేసి మనకి డిసెంబర్ 15th మనకి స్కిల్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఒక్క వేకెన్సీనే ఉంది. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీరు ఏ జిల్లాకి సంబంధించిన నోటిఫికేషన్ ఓపెన్ చేసినా ప్రతి పోస్ట్కి ఒక్క పోస్ట్ మాత్రమే, ఒక్క వేకెన్సీ మాత్రమే ఉంది. కాబట్టి మీరు చాలా తక్కువ వేకెన్సీస్తో మనకి నోటిఫికేషన్స్ వచ్చాయి, చాలా అంటే చాలా తక్కువ. అలాగని చెప్పేసి మీరు నెగ్లెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. తక్కువ వేకెన్సీస్ ఉన్నాయని చాలామంది అప్లికేషన్స్ పెట్టుకోరు. మీరు అప్లై చేసి ఎగ్జామినేషన్లో మంచిగా పర్ఫామ్ చేస్తే మీకు ఈ jobs వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాంపిటీషన్ కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. సో ఇక్కడ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఈ జిల్లాలో ఒక వేకెన్సీ ఉంది, అది కూడా జనరల్ క్యాండిడేట్స్కి ఉంది. తర్వాత స్టెనో లేదా టైపిస్ట్కి సంబంధించి జనరల్ క్యాండిడేట్కి ఒక వేకెన్సీ ఉంది. సో ఈ జనరల్ పోస్టులకి అన్ని కేటగిరీల వారు రిజర్వేషన్ లేకుండా అప్లై చేసుకోవచ్చు. తర్వాత రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. సో దీనికి సంబంధించి జనరల్ క్యాండిడేట్కి ఒక వేకెన్సీ అయితే కేటాయించారు. ఇందులో పోస్టుల వారీగా క్వాలిఫికేషన్స్ చూస్తే స్టెనో లేదా టైపిస్ట్కి సంబంధించినటువంటి పోస్టులకి degree in arts or science or commerce లేదా లా డిపార్ట్మెంట్లో ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేశారో వారు అప్లై చేసుకోవచ్చు. దీనితో పాటు government technical examination with a speed of 120 words per minute in English short హ్యాండ్లో, ఓకే, ఇది టైపిస్ట్ లేదా షార్ట్ హ్యాండ్కి సంబంధించిన స్టెనోగ్రఫీ పోస్టులు కాబట్టి షార్ట్ హ్యాండ్లో 120 వర్డ్స్ పర్ మినిట్ మీరు టైప్ చేయగలిగేటువంటి స్పీడ్ అయితే ఉండాలి. అది కూడా టెక్నికల్ ఎగ్జామినేషన్ నుంచి పొందినటువంటి సర్టిఫికేట్ మీరు కలిగి ఉండాలి. తర్వాత మరొక సర్టిఫికేట్ ఉండాలి, must have passed the government technical examination in type writing in higher grade in English.
With speed of 45 words per minute అని చెప్పేసి ఇచ్చారు. If not available type writing higher grade in English, the type writing lower grade in English will be considered అని చెప్పేసి కూడా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి మీకు హయ్యర్ గ్రేడ్లో టైప్ రైటింగ్కి సంబంధించినటువంటి వారు అవైలబుల్లో లేకపోతే లోయర్ గ్రేడ్లో ఉన్నటువంటి వారిని కూడా కన్సిడర్ చేస్తారు. సో దీనితో పాటు మీకు కంప్యూటర్ ఆపరేషన్స్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ అయితే మీరు కలిగి ఉండాలి. అలాగే the candidate should possess all the requisite qualifications అని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. ఇంకా జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఏదైనా degree qualification, arts, science, commerce, law లాంటి డిపార్ట్మెంట్స్లో ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ కలిగి ఉంటే చాలు, జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఇంకా రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులకి చూసుకుంటే ఎస్ఎస్సి పాస్ అయినట్లయితే, అంటే 10th class pass అయినట్లయితే ఈ రికార్డ్ అసిస్టెంట్ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. ఇంకా లింగ్విస్టిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి మీరు వేరే స్టేట్ వాళ్ళు అయి ఉండి తెలంగాణకి సంబంధించినటువంటి జిల్లా కోర్టు ఉద్యోగాలకు అప్లై చేస్తుంటే ఆ జిల్లాకి సంబంధించిన లోకల్ లాంగ్వేజ్ తెలుగు భాష చదవడం, రాయడం, మాట్లాడడం మీకు ఖచ్చితంగా వచ్చి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం 18 నుంచి మ్యాక్సిమం 34 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అంటే ఈ 4 కేటగిరీకి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ మీకు హైయెస్ట్గా 39 ఏజ్ లిమిట్ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారు. సో వారు ఈ 10 ఇయర్స్ కూడా కలుపుకొని అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే మనకి OMR based examination conduct చేస్తారు, ఆన్లైన్ ఎగ్జామినేషన్ కాదు. సో ఇక్కడ మనకి స్టెనో లేదా టైపిస్ట్కి సంబంధించి చూసుకుంటే మనకి ఫస్ట్ 40 మల్టిపుల్ చాయిస్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే వస్తాయి. సో ఇందులో మనకి జనరల్ నాలెడ్జ్ నుంచి 20 మార్క్స్కి, అలాగే జనరల్ ఇంగ్లీష్ నుంచి 20 మార్క్స్కి మనకి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో మనం 199 రూపీస్కే కంప్లీట్ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మనకి జనరల్ నాలెడ్జ్ అలాగే జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అన్ని టాపిక్స్ కవర్ చేస్తూ ప్రీవియస్ పేపర్స్తో సహా ఓకే అన్నిటినీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు అవి ప్రిపేర్ అయినా కూడా మీరు ఈ ఎగ్జామినేషన్ క్రాక్ చేయొచ్చు, నేను 100% చెప్తున్నాను. ఇవన్నీ కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్సే మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. 20,000 బిట్స్ వరకు మీకు అవైలబుల్లో ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఎవరైతే ఈ యొక్క స్టెనో లేదా టైపిస్ట్ పోస్టులకి రిటర్న్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అవుతారో వారికి ఇంటర్వ్యూ అయితే ఉంటుంది 20 మార్క్స్కి సంబంధించి. సో అది కూడా క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్కి ఇక్కడ స్కిల్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు, స్టెనోగ్రఫీకి సంబంధించి, అలాగే షార్ట్ హ్యాండ్ రైటింగ్కి సంబంధించి, ఇంకా మనకి టైప్ రైటింగ్కి సంబంధించినటువంటి టెస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ 45 మినిట్స్ టైం అయితే ఇస్తారు ఆ 40 క్వశ్చన్స్కి సంబంధించి. ఎగ్జామినేషన్ మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే ఉంటుంది, తెలుగు భాషలో ఉండదు. అన్ని జిల్లాలకి సంబంధించి ఏ పోస్ట్కైనా కూడా ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులకి చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి 80 మార్క్స్కి మనకి ఎగ్జామినేషన్ ఉంటుంది. తర్వాత 20 మార్క్స్కి వైవా వాస్ అయితే ఉంటుంది, అంటే మనకి ఇంటర్వ్యూ అనమాట. ఓవరాల్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. టోటల్ 100 మార్క్స్కి ఉంటుంది. అందులో 80 మార్క్స్ మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో 40 మార్క్స్ వచ్చేసి జనరల్ నాలెడ్జ్ నుంచి, 40 మార్క్స్ జనరల్ ఇంగ్లీష్ నుంచి మనకి క్వశ్చన్స్ అయితే ఇస్తారు. ఈచ్ క్వశ్చన్ క్యారీస్ 1 మార్క్ అనమాట.
సో మనకి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో మనకి ఇక్కడ చూసుకుంటే 90 మినిట్స్ మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది ఈ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి, OMR based examination అనమాట. సో ఇక్కడ మనకి ఓసీ క్యాండిడేట్స్కి 40% అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 40% ఆఫ్ మార్క్స్ రావాలి. బీసీ కేటగిరీ వారికి 35%, ఎస్సీ ఎస్టీ కేటగిరీకి 30% ఆఫ్ మార్క్స్ అయితే రావాలి. తర్వాత రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి కూడా మనకి OMR based examination అయితే ఉంది. OMR examination the question paper will be in English language only అని చెప్పేసి ఇచ్చారు. ఓన్లీ ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే మనకి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. సో దీనికి సంబంధించి కూడా మీకు ఓసీ క్యాండిడేట్స్కి 40%, ఈడబ్ల్యూఎస్కి 35%, బీసీ క్యాండిడేట్స్కి 30% అండ్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కూడా 30% ఆఫ్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. సో కాబట్టి మీరు జాగ్రత్తగా ఎగ్జామినేషన్ అయితే రాయాలి. ఇంకా ఈ పోస్టులకి సంబంధించిన ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి OC BC candidates 800 rupees fee అయితే చేయాల్సి ఉంటుంది. తర్వాత ఎస్సీ ఎస్టీ కేటగిరీ వారు 400 రూపీస్ ఫీ పేమెంట్ అయితే చేయాలి. ఇతర రాష్ట్రాల వారు అప్లై చేసుకుంటే వారు నాన్ లోకల్ కిందకు వస్తారు కాబట్టి 800 రూపీస్ ఫీ అయితే పే చేయాలి. ఒక జిల్లా వారు ఇంకొక జిల్లాకు అప్లై చేస్తుంటే వారు నాన్ లోకల్ కిందకు వస్తారు కాబట్టి వారు కూడా 800 రూపీస్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే the examination fees is to be paid in the shape of demand draft only in the name of the secretary, district legal services authority, Jayashankar Bhupalpally, payable at Bhupalpally అని చెప్పేసి ఇక్కడ మీరు డీడీ అయితే తీయాలండి. ఓకే, మనం ఆన్లైన్లో పే చేసేది కాదు, డీడీ తీయాలి. మీరు ఏ జిల్లాకి సంబంధించి అప్లై చేస్తున్నారో ఆ జిల్లాకి సంబంధించినటువంటి the secretary, district legal services authority, Jayashankar Bhupalpally, payable at Bhupalpally అని చెప్పేసి ఇక్కడ భూపాలపల్లికి సంబంధించింది కాబట్టి భూపాలపల్లి అని చెప్పేసి మీరు ఆ పేరు మీద డీడీ అయితే తీయాలి. వేరే జిల్లా అయితే వేరే జిల్లా పేరు మీద తీయాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ అయిన తర్వాత మెరిట్ లిస్ట్ వచ్చేసి మనకి రిటెన్ ఎగ్జామినేషన్ అండ్ ఇంటర్వ్యూలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా ఫైనల్ సెలక్షన్ అయితే చేస్తారు. సో మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఏ ఏ డాక్యుమెంట్స్ మీరు రెడీ చేసుకోవాలనేది కూడా ఇక్కడ మనకి డీటెయిల్స్లో ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మీకు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్డ్ క్లాసెస్ అయితే ఇక్కడ నుంచి చెప్తాము. మీరు మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాగ ప్రతి జిల్లాకి సంబంధించి జిల్లాకి ఒక వేకెన్సీతో రికార్డ్ అసిస్టెంట్ అయితే ఒక వేకెన్సీ, టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ అయితే ఒక వేకెన్సీ, స్టెనోగ్రాఫర్ అయితే ఒక వేకెన్సీ, ఇంకా జూనియర్ అసిస్టెంట్ అయితే ఒక వేకెన్సీతో మనకి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేశారు. ప్రతి జిల్లాలో ఒక్క వేకెన్సీ మాత్రమే ఉంది. ఏదో 1 or 2 డిస్ట్రిక్ట్స్లో ఫ్యూ వేకెన్సీస్ మనకి 2 వేకెన్సీస్ చొప్పున ఇవ్వడం జరిగింది తప్ప అంతకుమించి ఎక్కువ అయితే లేవు. ఓకే, సో ఇది మనకి నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. సో అన్ని జిల్లాలకి సంబంధించిన నోటిఫికేషన్ పీడిఎఫ్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూసి అప్లై చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much guys.